Hi friends, Marvel D C నుండి చాలా యానిమేటెడ్ సిరీస్ వచ్చాయి, అది మనందరికీ తెలుసు. మన ఇండియా వాళ్ళు కూడా చాలా యానిమేటెడ్ వెబ్ సిరీస్ని చేశారు. ఈ వీడియోలో మనం top five Indian animated series ఏంటో చూద్దాం. ఫ్రెండ్స్, మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. For more updates follow me on Instagram and Telegram, links డిస్క్రిప్షన్లో ఇస్తాను. So let's start our video. Number five Kumbhkaran. Kumbhkaran ఒక ఇండియన్ యానిమేటెడ్ టెలివిజన్ సిరీస్. ఈ కుంభకరణ్ సిరీస్ని పోగో వాళ్ళు టెలికాస్ట్ చేశారు. ఈ show June first two thousand టెన్లో రిలీజ్ అయ్యింది. ఈ కుంభకర్ని కార్నర్ షాప్ యానిమేషన్ వారు ప్రొడ్యూస్ చేశారు. ఈ కుంభకరణ్ అనేది ఒక్కడు కాదు, ఈ కుంభకరణ్ ట్విన్ బాయ్స్. ఒకరి పేరు కుంభ్ అండ్ ఇంకొకరి పేరు కరణ్. వీరు ఆజాబ్ గజాపూర్ అనే చిన్న కాలనీలో ఉంటారు. కుంభుకి నిద్ర ఎక్కువగా ఉంటుంది. అలాగే కుంభుకి ఆకలి కూడా ఎక్కువ. కుంభుకి ఫుడ్ అంటే చాలా ఇష్టం. కుంభ్ చూసే పెద్దగా ఉంటాడు, కానీ అతని మనసు మాత్రం చాలా మంచిది. కరణ్ కుంభ్ కన్నా చాలా షార్ప్ అండ్ బెటర్గా ఉంటాడు. ఈ కుంభకరణ్ షోలో మొత్తం వన్ సిక్స్టీ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఈచ్ ఎపిసోడ్ రన్ టైం వచ్చేసి ట్వంటీ టూ మినిట్స్ ఉంటుంది. దీనికి ఐఎండిబి వాళ్ళు ఎయిట్ పాయింట్ సెవెన్ స్టార్స్ రేటింగ్ని ఇచ్చారు. ఈ షోని ఎవరైనా చూస్తుంటే, అలాగే ఈ షో ఫ్యాన్స్ ఎవరైనా వీడియోని చూస్తుంటే కామెంట్ చేయండి. Next number four, The Adventures of Tenali Raman. The Adventures of Tenali Raman ఒక ఇండియన్ యానిమేటెడ్ టెలివిజన్ సిరీస్. ఈ సిరీస్ని కార్టూన్ నెట్వర్క్ వాళ్ళు టెలికాస్ట్ చేశారు. ఈ సిరీస్ని మోస్ట్ పాపులర్ అండ్ బెస్ట్ జానపద సాహిత్య క్యారెక్టర్స్ నుండి ఇన్స్పైర్ అయి క్రియేట్ చేశారు. ఈ షోని టూన్స్ యానిమేషన్ స్టూడియోస్ వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు. ఈ షోని Saturday and Sunday Cartoon Network లో టెలికాస్ట్ చేసేవారు. ఈ షోలో మొత్తం ట్వంటీ సిక్స్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఈచ్ ఎపిసోడ్ డ్యూరేషన్ వచ్చేసి లెవెన్ మినిట్స్ ఉంటుంది. ఈ షో అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్గా ఉంది. ఈ షోకి ఐఎండిబి వాళ్ళు సెవెన్ పాయింట్ ఫైవ్ స్టార్స్ రేటింగ్ని ఇచ్చారు. Next number three, Arjun Prince of Bali. Arjun Prince of Bali ఒక ఇండియన్ యానిమేటెడ్ టెలివిజన్ సిరీస్. ఈ సిరీస్ని గ్రీన్ గోల్డ్ యానిమేషన్ వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు. ఈ షోని డిస్నీ ఛానల్ వాళ్ళు టెలికాస్ట్ చేశారు. ఈ Arjun Prince of Bali series ని June first two thousand fourteen లో రిలీజ్ చేశారు. ఈ అర్జున్ అనే క్యారెక్టర్ ఫస్ట్ అపీరియన్స్ వచ్చేసి Chhota Bheem and the Throne of Bali అనే స్పెషల్ మూవీలోది. ఈ అర్జున్ బలి అనే రాజ్యానికి ప్రిన్స్. ఈ అర్జున్ అతని ఫ్రెండ్స్ అలాగే అతని పెట్ అయిన టైగర్ జింబుతో కలిసి సెవెన్ పీసెస్ ఆఫ్ మ్యాజికల్ స్వార్డ్ని ఎత్తుక్కుంటూ వెళ్తాడు.
ఎందుకంటే హిరణ్య అనే రాక్షసుణ్ణి ఓడించగలిగేది ఆ మ్యాజికల్ స్వాడ్ మాత్రమే. ఈ హిరణ్య Arjun యొక్క పేరెంట్స్ ని అలాగే తన రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. ఈ Arjun prince of Bali series లో మొత్తం త్రీ సీజన్స్ ఉన్నాయి. టోటల్ త్రీ సీజన్స్ లో కలిపి నైంటీ ఫైవ్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఫస్ట్ టూ ఎపిసోడ్స్ లో ట్వంటీ సిక్స్ ఎపిసోడ్స్ ఉన్నాయి. థర్డ్ సీజన్ లో మాత్రం ఫార్టీ త్రీ ఎపిసోడ్స్ ఉన్నాయి. దీనికి ఐఎండిబి వాళ్ళు eight point one star rating ఇచ్చారు. ఈ సిరీస్ హాట్స్టార్ లో అవైలబుల్ గా ఉంది. Next number two Little Singham. ఈ లిటిల్ సింగం ఒక Indian animated action television series. దీన్ని రోహిత్ శెట్టి పిక్చర్స్ వాళ్ళు Discover Kids and Reliance Animation వాళ్ళతో కొలాబరేట్ అయ్యి క్రియేట్ చేశారు. ఈ లిటిల్ సింగం సిరీస్ ని ఫస్ట్ డిస్కవర్ కిడ్స్ వాళ్ళు టెలికాస్ట్ చేశారు. ప్రజెంట్ అయితే పోగో ఛానల్ ఈ లిటిల్ సింగం సిరీస్ ని టెలికాస్ట్ చేస్తుంది. ఈ లిటిల్ సింగం సిరీస్ ని April twenty one two thousand eighteen లో రిలీజ్ చేశారు. Little Singham criminals, monsters and dangerous mutants తో ఫైట్ చేసి అతని సిటీని ఎలా కాపాడుకుంటూ ఉంటాడు అనేది ఈ లిటిల్ సింగం సిరీస్ యొక్క మెయిన్ కాన్సెప్ట్. ఈ లిటిల్ సింగం సిరీస్ లో త్రీ సీజన్స్ ఉన్నాయి. టోటల్ గా త్రీ సెవెంటీ త్రీ ఎపిసోడ్స్ ఈ లిటిల్ సింగం మీద వచ్చాయి. ఈ లిటిల్ సింగం మీద టూ డి అలాగే త్రీ డి యానిమేటెడ్ Movies అలాగే క్రాస్ ఓవర్ Movies కూడా వచ్చాయి. దీనికి ఐఎండిబి వాళ్ళు త్రీ స్టార్ రేటింగ్ ఇచ్చారు. ఈ సిరీస్ అమెజాన్ ప్రైమ్ లో అవైలబుల్ గా ఉంది. Number one Krishna aur Balaram. Krishna aur Balaram ఒక Indian adventure and action animated television series. ఈ కృష్ణ ఆర్ బలరాం సిరీస్ ని కార్టూన్ నెట్వర్క్ వాళ్ళు టెలికాస్ట్ చేశారు. ఈ కృష్ణ ఆర్ బలరాం సిరీస్ ని గ్రీన్ గోల్డ్ యానిమేషన్ వాళ్ళు డెవలప్ చేశారు. ఈ సిరీస్ ని టూ థౌజండ్ ఎయిట్ లో రిలీజ్ చేశారు. ఈ సిరీస్ లో మొత్తం వన్ థర్టీ ఎపిసోడ్స్ ఉంటాయి. ఈ సిరీస్ పై Movies కూడా వచ్చాయి. అలాగే Chhota Bheem and Krishna cross over movies కూడా వచ్చాయి. ఈ సిరీస్ కి ఐఎండిబి వాళ్ళు నైన్ పాయింట్ సిక్స్ రేటింగ్ ఇచ్చారు. ఈ Krishna aur Balaram series Amazon Prime, Zee five and ఆహాలో అవైలబుల్ గా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోపై పార్ట్ టూ కావాలంటే కామెంట్ సెక్షన్లో పార్ట్ టూ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.